రేపు పాపం జైల్లోకి పోయే కవిత జగదీశ్వర్ రెడ్డి తప్ప కేటీఆర్ తప్ప ఎవరు దొరకలేదు మీకు మంచిది మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత రెండవ రోజే ముప్పై లక్షల మంది ఉచితంగా మహిళలు అక్కా చెల్లెలు నవ్వుకుంటూ ఇవాళ పెన్నీళ్ళకి పోతున్నారు బిడ్డ ఇంటికి పోతున్నారు దేవస్థానానికి పోతున్నారు సంక్రాంతి పండుగ ప్రతి ఇంటికి పోయి వచ్చి ముప్పై లక్షల రోజు పదకొండు కోట్ల బర్డే ప్రతి రోజు పది లక్షల రూపాయలు పది కోట్ల రూపాయలు భారంగా భావిస్తున్నాం మేము మాకు ఇవాళ మా అక్క చెల్లె పేదవాళ్ళకు ఇవాళ రోజు నెలకు రోజు రెండు మూడు వందల రూపాయలు మిగిలిస్తున్నాం ఆరోగ్యశ్రీ పదివేల కోట్ పదివేల రూపాయలు పది లక్షలకు పెంచినాం రెండు మాసాలలోపే గ్యాస్ సిలిండర్ కానీ ఫ్రీ కరెంట్ యూనిట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నాం ముఖ్యమైనది ఏంటంటే మేము వంద రోజుల లోపే కాదు రెండు రోజుల్లోనే చేస్తున్నాం ఇవన్నీ కూడా వారం రోజులు కానీ మా కర్మ గవర్నమెంట్ వచ్చిన మొదటి క్యాబినెట్లో ప్రభాకర్ రావు అనే ఎనభై రెండు ముసల యంగ్ యువకుని పెట్టుకున్న ఆయన పెట్టుకొని డెబ్బై వేల కోట్ల రూపాయల నష్టాల బారుపడి యాదాద్రి భద్రాద్రి ఛత్తీస్గఢ్ కరెంట్లో కనుగోలలో ప్లాంట్ నిర్మాణంలో నామినేషన్ వేసిన మీద డెబ్బై వేల కోట్లు నష్టాల పరిచిన ఆ పెద్ద మనిషి మీటింగ్ ముఖ్యమంత్రి గారు పిలిస్తే కూడా రాకుండా తప్పిపోయిన ఏడ దాచుకున్న పోలీసు వాళ్ళు వయసును చూడను తొంభై ఏళ్ళని అరెస్ట్ చేసి జైలు చేస్తారు ఇంక్లూడింగ్ జగదీశ్ రెడ్డితో పాటు ఆ దివాల డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ని సెట్ చేసుకుంటూ రిజివీ లాంటి సమర్థమైన అధికారం వేసి వచ్చే నెలలోనే రెండు వందల యూనిట్ చేస్తున్నాం ఇంకొకటి ఏంటంటే ఫ్రీ కరెంటు వెంకటరెడ్డి గారు అన్నారు ఆయన దగ్గరికి వెళ్ళి అని చెప్తున్నా కదా నేను ఒకటే చెప్తున్నా మూడు ముప్పై లక్షల మంది యువకులకు మూడు వేల నూట పదహారు ఉన్నాము మూడు వేలు అంటే ముప్పై లక్షల మంది యువకులు ఆ రోజు రెచ్చగొట్టుంటే నీ ఫామ్ హౌజ్లు ఇల్లు అన్నీ కూడా బద్దలు కొట్టేవాళ్ళు ఇవాళ మాకు వంద రోజులు టైం వంద రోజుల లోపే అన్న వారిని మీరు చెప్పుతో కొట్టండి అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి మీరు దళితుని ముఖ్యమంత్రి చేస్తే తల తీసేసుకుంటారు అన్న మీ నాయనకి ఇంకా తల ఉందా లేదా బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కడితే అల్ల అల్లుడు బిడ్డ వచ్చే మంచి వాళ్ళకు సపరేట్ బెడ్రూమ్ అన్నాం డైనింగ్ హాల్ అన్నాం పెద్ద మొత్తం ఇంత కలలు చూపించినాం ఒక్క ఇల్లు కట్టలేదు ఊళ్ళల్లా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నారు మేము మాట్లాడాలంటే వాళ్ళకంటే ఉంది